నేను ఎలాగా ప్రతికూలతల్లోంచి బయటపడ్డానో మీకు చెప్తాను నేను నేను మీలాగనే సమస్యలతో చర్చికి వెళ్ళాను తర్వాత సత్యాన్వేషణ జరిగింది దేవుడిని తెలుసుకున్నాను మొదట వెళ్ళినప్పుడైతే అందరితో పాటు నేను కూడా బాధలు పోతాయనే వెళ్ళాను సార్ అక్కడికి వెళ్ళిన తర్వాత నా దృష్టిని దేవుడు ఎట్లా ఆకర్షించాడు తెలుసా నా బాధలు నా అప్పులు నా సమస్యల గురించి నేను ఆలోచించేటువంటి పరిస్థితుల్లోంచి నన్ను బయటికి లాగాడు అవన్నీ అంతే ఉన్నాయి అవన్నీ ఏం పరిష్కారం కాలా అప్పులంతే ఉన్నాయి సమస్యలు అంతే ఉన్నాయి ప్రతికూలతలు అంతే ఉన్నాయి కానీ ఆయన చేసినటువంటి పని ఏంటంటే నేను వాటి గురించి ఆలోచించకుండా నేను ఆయన గురించి ఆలోచించేటట్టు నన్ను ఆకర్షించాడు ఆయన ఆయన మాటలు వింటం ఆయన పాటలు వింటం ఆయన పరిశుద్ధులతో కూర్చొని ఆయన ఆరాధించటం ఓ రకంగా చెప్పాలంటే పనికి వెళ్తాననుకో పాల వ్యాపారం చేశాను కదా ఆ వ్యాపారానికి వెళ్తాననుకో ఎప్పుడూ ఈ పని అయిపోయిద్దా ఎప్పుడు ఈ ఆడవాడేసిపోతానా దేవుని సన్నిధికి అని నా గుండె ఆరాట పడతా ఉండేది అప్పులు సమస్యలు కుటుంబ సమస్యలు బాధలు ఇరుకులు ఇబ్బంది అన్నీ ఉన్నాయి కానీ అవేవి నన్ను ఆకర్షించలేకపోయినాయి అప్పటిదాకా వాటితో సతమతమైపోయిన నేను వాటిని డీల్ చేసుకోవటం అనేది వదిలిపెట్టి దేవుని పని ఎలాగూ చేయాలి దేవుని సత్యం లోకానికి ఎలా చాటాలి నాలుగు ఆత్మల్ని క్రీస్తు కొరకు ఎలా సంపాదించాలనే ఇంటికి వచ్చేసా మీరు చెప్పండి తట్టెడ అప్పుల్లో ఉన్నాడు అప్పుల సమస్యను పరిష్కరించుకోవడానికి ఆలోచించుకోవాలా లేకపోతే ఆత్మల సంపాదన కోసం ఆలోచించాలా మీరు చెప్పండి ఇప్పుడు అప్పుల్లోంచి బయటపడాలంటే పైసల సంపాదన మీద దృష్టి పెట్టాలి దేని మీద దృష్టి పెట్టాలి పైసల సంపాదన మీద దృష్టి పెట్టాలి నాలుగు చేతుల సంపాదించి తొందరగా అప్పులు బయట వేసుకోవాలి కానీ నా మైండ్ ఎట్ట తిప్పాడో తెలుసా ఏ అవన్నీ వదిలిపెట్టరా నశించిపోతున్నారు నా పిల్లలు వాళ్ళ గురించి ఆలోచించు ఆత్మల రక్షణ కోసం నువ్వు ఆలోచించుమని దేవుడు నా మనసుని ఆత్మల సంపాదన వైపు తిప్పాడు ఇక నా మైండ్లో పడింది ఇక నా సమస్యల గురించి చింతి చింతించడం ఆలోచించడం పక్కన పెట్టి అరే రే నశించిపోతున్నారు వీళ్ళు నరకానికి వెళ్ళిపోతున్నారు ఈ ఆత్మల గత ఏంటి వీళ్ళకి సువార్త చెప్పకపోతే వీళ్ళు పాడైపోతారు కదా వీళ్ళ బ్రతుకులు ఏమైపోతాయి అయ్యో దేవా వీళ్ళని రక్షించు వాళ్ళని రక్షించు ఇక ఎవరు చూసినా జాలి పుడుతున్నా నాకు ఎందుకు వీళ్ళకి సత్యం తెలియదు ఒకవేళ రేపు వీళ్ళు చనిపోతే జడ్జిమెంట్లోకి వస్తారు దోషులుగా తేలితే నరకానికి వెళ్తారు ఆత్మకు చావు లేదు ఆత్మ శిక్ష పొందే అవకాశం ఉంది అయ్యో వీళ్ళ గతి ఏంటని కనపడ్డ వాళ్ళందరి గురించి దుఃఖం కలుగుతుంది మా వాళ్ళకు ఆశ్చర్యం వీడేంది ఆ సమస్యలు ఇన్ని పెట్టుకొని వీటి గురించి ఆలోచించకుండా దేవుడు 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 అంటాడు ఆత్మల ఆత్మల ఆత్మలు అంటాడు ఇంట్ర వీడు గోల అనుకున్నారు పాపం వాళ్ళు కానీ నాకు ఇక దేవుని కార్యాలు దేవుడు దేవుని ధ్యాస ఈ దృష్టి తప్ప ఇక రెండో దాని మీద నాకు విచారం కలగల అప్పులు ఇచ్చిన వాళ్ళు సామాన్లు బయటేస్తారన్న చింత లేదు పట్టుకొని నిలస్తారన్న చింత లేదు ఏ విధంగా అవమానపరుస్తారన్న చింత లేదు నా తండ్రికి తెలియకుండా నాకేం జరగదు ఒకవేళ ఆయన అవమానానికి అప్పగిస్తే అప్పగించని దేవునికి స్తోత్రం చేతనైనంత మట్టుకు చేస్తున్నాం ఇంకా అంతకు అంతకు మించి అదనంగా చేయాలంటే మన వల్ల కాదు కాబట్టి ఇక నా వంతు పోరాటం నేను చేస్తున్నాను కష్టపడాల్సింది కష్టపడుతున్నాను కానీ నా మనసంతా కూడా ఇప్పుడు వాటి గురించిన భయాల్లో లేదు నా మనసంతా దేని మీద ఉందో తెలుసా దేవుని పనిని కూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుంది అన్నట్టు అయిపోయింది నా బ్రతుకు అంటే దేవుడు ఏం చేశాడంటే సమస్యల వైపు నుంచి నా దృష్టిని తన వైపు మళ్ళించాడు తర్వాత ఏం జరిగిందంటే వరుసగా దేవుడు కార్యాలు జరగటం స్టార్ట్ అయింది ఆ శ్రమంలోనే ఒక పక్క నలుగుతూ ఉన్నాను ఒక పక్క దేవుడిని వెంటాడుతూ ఉన్నాను ఎందులో ఉన్నా సరే నా మనసు అంతా ఆయన చుట్టే తిరుగుతూ ఉంది ఆయన గురించి ఆలోచన చేస్తా ఉంది తర్వాత ఒకటొకటి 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 ఒక మెట్లు కానీ వేసుకుంటూ నా నెక్కించుకుంటూ వచ్చినట్టు నా ప్రతికూల పరిస్థితులన్నిటికీ ఆయనే దారులు వేసి మార్గాలు సుగమం చేసి ఒక పక్క ఉన్నట్టుగానే చూపిస్తూ మరో పక్క వాటన్నిటినీ డీల్ చేసుకుంటా వచ్చాడు స్థిరమైనటువంటి ఉపాధి మార్గాన్ని ఒకదాన్ని చూపించాడు ఆయనే ఒకరి దగ్గరికి వెళ్ళి ఒకరి దగ్గర చీచ అనిపించుకునే పని లేకుండా నేను ఓన్గా ఒక పనిని ఏర్పాటు చేయడానికి అవసరమైతే నా దగ్గరే కొంతమంది వచ్చి పని చేసి జీవితం పొందడానికి అనుకూలంగా ఒక ఉపాధి మార్గం దొరికేటట్టు ఆయన నాకు తీశాడు ఎప్పుడు చేశాడు ఇవన్నీ ఎప్పుడు నాకంటే నేను ఎప్పుడైతే ఆయనలోనికి ప్రవేశించానో అప్పుడు ఆయన నా పరిస్థితుల్లోకి ఎంటర్ అయ్యాడు అర్థమైంది నేను ఎప్పుడైతే ఆయన్ని పట్టుకున్నానో ఆయనకి నా చేతిని పట్టుకొని ఇంకా ఆయన నన్ను బయటికి లాగటం మొదలుపెట్టాడు స్థిరమైన ఉపాధిని ఏర్పాటు చేసి దాన్ని చేసుకుంటా దేవుని ధ్యాన వాక్య ధ్యానం చేసుకుంటా ప్రార్థన చేసుకుంటా వచ్చిన వాళ్ళకి సువార్త చెప్పుకుంటా ప్రశాంతంగా దేవుని పని ఇటు నా పని రెండు పనులు చేసుకునే రకమైన ఉపాధిని నాకు చూపించాడు దేవుడు ఒకటి రెండవది అంతకాలంగా నలిగిపోతున్నటువంటి అప్పుల సమస్యకి ఒకే ఒక్క పరిష్కారం అన్నట్టు అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కొన్ని రకాల లోన్లను లైన్లో తీసుకొచ్చారు అదేందో నా దృష్టికి వచ్చేటట్టు చేశాడు చాలా మంది ట్రై చేశారు వాళ్ళకి వర్కౌట్ కాలా కానీ నేను వెళ్ళి ట్రై చేశాను ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ బ్యాంక్ మేనేజరే నాకు ఫ్రెండ్ అయ్యేటట్టు దేవుడు చేశాడు లోన్ అప్లై చేయడానికి నేను పోతే ఆయన తన ఇంటికి ఆహ్వానిచ్చాడు నన్ను ఇంటికి ఆహ్వానించి ఆయన విషయాలు నాతో పంచుకున్నాడు నా విషయాలు ఆయనతో డిస్కషన్ చేసుకుని ఫ్రెండ్షిప్ అయిపోయింది రావాయి అంటాడు ఎప్పుడన్నా ఫోన్ చేసి రండి మాట్లాడుకుందాం అంట మరి లోన్ సంగతి అంటే లోన్ ఒక అయిపోయి ఒకే అయింది ఇట్లాంటి జాక్పాట్లు జాగ్రపాట్లు మాకు కూడా ఉంటే బాగుంటుంది చాలేమన్నా అప్పులతో సత్తనం అనిపిస్తున్నా అనిపిస్తుందా మీకు దేవునికి స్తోత్రం అప్పులతో అల్లాడిపోతున్నామన్నా అలాంటి ఛాన్స్ ఏదైనా దేవుడు మా కూడా ఇస్తే బాగుంటుంది పెట్టండి మీరు కూడా దృష్టి ఎటు పెట్టాలి ఆయన మీద పెట్టాలి ట్రై చేయండి దారిలో ఎందుకు దొరకబో చూద్దాం ఒక పక్కేమో ఒక దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేకుండా ఒక స్థిరమైన ఉపాధిని నేను నా ఫ్యామిలీ కలిసి చేసి ఇంకా నలుగురు పెట్టుకొని పని చేపించి వాళ్ళకు కూడా ఉపాధి కల్పించేటట్లు అవకాశం ఇచ్చాడు ఇదంతా నేనేదో పక్క ప్లాన్ చేసుకుని వెతికి వెతికి దాని గురించి ఆలోచించి చించి చించి సాధించింది కాదు అన్నీ పక్కన పెట్టాడు చూసా ఎటు నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యమని నన్ను నమ్ము వారికి సిగ్గు కలుగనేరదని నన్ను ధైర్యపరచిన నజరేయుడా నన్ను ధైర్యపరచిన నజరేయుడా ప్రాణమిచ్చి నిలిపిన నిజ ప్రేమికుడా అయ్యా అయ్యా say hey, yeah, hey, yeah. Hey, yeah. Nah, hey. చెప్పండి ఇంతేనా సౌండ్ అది ఒక్క దెబ్బలో అప్పులని బయట చేశారు కొంతమంది అయితే అప్పు కట్టడానికి పోతే అప్పు కట్టడానికి పోతే సగం డబ్బులు వదిలేసి ఇంటి కాగితాలు ఇచ్చేసారు మా ఇంటి కాగితాలు తాకట్టు ఉన్నాయి చర్చి కాగితాలు ఇల్లే చర్చి అయిపోయిందిలే వాళ్ళకి డబ్బులు కట్టాలి అన్నీ అప్పులన్నీ అయిపోయిన ఒక అరవై వేలు వాళ్ళకి కట్టాల్సింది అరవై వేలు కింద కాగితాలు ఉన్నాయి నా దగ్గర పాతికి వేలు మిగిలింది ప్రార్థన చేసుకొని ఆ పాతికి తీసుకొని పోయా ఎందుకంటే ఈ పాతికి కట్టించుకొని మిగిలిన తర్వాత నేను కట్టి తీసుకుంటాను కొంచెం గడువు ఇవ్వండి అని అడుగుదామని పోయినా వెళ్ళిన తర్వాత పాపమా నాకు అప్పించునా నాకెళ్ళి చూసింది డబ్బులు తెచ్చే బాగుంది జేబులో ఉన్న పాతికి వెళ్ళి తీసి ముందు పెట్టా చూసి లెక్కేసుకుని ఇంకేం లేవా అంది అయ్యా అన్న ఇంత ఇదే ఇదే సంభాషణ ఇక ఆమె కొడుకుని పిలిచి వీళ్ళ కాగితాలు వీళ్ళకి ఇచ్చేసేయండి దేవుడి దయగలిగితే అప్పులు ఇచ్చిన కూడా వదిలేస్తారండి ఇక్కడ అనుభవించామండి అనుభవించాం దేవునికి స్తోత్రం హలో లూయా అంటే ఇంకా ముప్పై ఐదు వేలు నేను కట్టాలి కట్టించుకోవాలా ఇంకేం కట్టద్దులేపో అని అన్ని కాగితాలు అవి వచ్చినాయ్ అనుకున్నాను ఒక కాగితం మిస్ అయింది వాళ్ళ దగ్గర మరుసటి రోజు పోయా ఆమె అంటున్నప్పుడు ఏం చేసావు అబ్బాయి నిన్ను మాకు ఏం చేసావు అన్ని డబ్బులు వదిలేసాయే నేను అంటుంది అంటే నన్ను వదిలేసి కాగితాలు ఇచ్చినా వాళ్ళు ఆలోచించుకున్నట్టున్నారు దేవునికి స్తోత్రం కలిగి ఉయ్యా తర్వాత ఆగాయతం కూడా ఇచ్చి పంపించాను నేనేం చేశాను నేనేం చేయాలి చేసేవాడు చేశాడు మనుషులకు దయ పుట్టించేవాడు ఆయనే దారి చూపించేవాడు ఆయనే మనల్ని పైకి ఎత్తాలన్నా కింద పడేయాలన్నా ఆయనే విత్తని పక్షులను నిత్యము పోషున్నావు గాడేమో ఎప్పుడు ఆ సమస్యలకి వెళ్ళి చూడు చూడు నువ్వు పద్ దేవుడు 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 అంటే అట్టు కుదిరితే సమస్యలు చూడు అవి పెరిగిపోతానే చూస్తే తరిగిపోతాయా ఏం చేయగలవు ఫస్ట్ నుంచి చూస్తానే వచ్చావు చూస్తా చూస్తానే కొండలాగా అయిపోయినాయి ఎక్కడ తరిగినాయి ఇప్పుడు ఎటు చూడాలి కలవరపడినే అప్పుల వైపు నా కన్ను లేదు పాడు అప్పుల వాళ్ళందరూ చేతులు ఎత్తండి అద్దుగా ఎవరు బాబు ఇంకా అప్పులు లేని వాళ్ళు ఇక్కడ దేవునికి స్తోత్రం కలిగి ఉంది ఏమండి చెప్ప పాడుదామా కలవరపడినే అప్పుల వైపు నా ఎవరు ఏ సమస్యలో ఉంటే ఆ సమస్యని అట్లా దానికి మిక్స్ చేసుకొని పాడుకోడు పాడి అంతవరకే ఆగకండి ఒక చరణం పాడండిదివి సంపదల సంపద దిగులు లేకుండా ఉంటుందేమో దృష్టి మరల్చు అనే ఒక్క పాయింట్ మీద నీ మనసు ఉంచు శత్రువు చూపించేటువంటి వాటి వైపు దృష్టి నిలిపే కొద్దీ నువ్వు కుంచుకుపోతావు అనగారిపోతావు దిగజారిపోతావు అదంతా గతం గతహ వదిలే ఇప్పుడు నీ దృష్టి దేవుని మీద నిలిపో నిజంగా నువ్వు తిరిగి జన్మించిన వ్యక్తివైతే పరిశుద్ధాత్మ సంబంధివైతే నీ గుండె ఆనందంతో నాట్యం వేస్తుంది ఎన్ని వెయిట్ ఎన్ని బరువులు ఉన్నా సరే ఎందుకో తెలుసా నువ్వు ఏసును కలుసుకున్నావు నువ్వు దేవుణ్ణి కలుసుకున్నావు నీ సృష్టికర్తను కలుసుకున్నావు నిన్ను నిన్ను ఏ చేతులు నిర్మించినాయో ఆ చేతులు గలవాని నువ్వు చేరుకున్నావు నీకు జీవితాన్ని ఎవరిచ్చారో ఆయన కలుసుకున్నావు నువ్వు ఇప్పుడు నీ నీ జీవితం ఇన్ని మలుపులు తిరగటానికి ఎవరు డిజైనింగో ఆ డిజైన్ చేసిన వాడిని ఇప్పుడు కలుసుకున్నావు అవసరమైతే ఆ డిజైన్ ఇంకో టైపులో మార్చగల సమర్థుడిని కలుసుకున్నావు నరపుత్రుడా ఎండిపోయిన ఎముకలు తిరిగి బ్రతకగలవా ప్రభు యు హోవాది నీకే తెలియను సరైన కాసేపట్లో మహా సైన్యమై సజీవ సైన్యమై నిలిచాయి మీకు తెలుసా సంగతి ఎహసకేళ్ళు ముప్పై ఏడు ఇలా పద్దెనిమిదిలో ఇది చెప్తాడు కుమ్మరి ఇంటికి పోమన్నాడు పోతాడు ఏం కనపడుతుంది నీకు అంటాడు సారి మీద కుమ్మరి వాడు కొండ చేస్తున్నాడు ఇప్పుడేం కనపడుతుంది కుండ రెడీ అయింది ఆ ఇప్పుడేం కనపడుతుంది కుండ విరిగిపోయింది ఓకే ఆ మళ్ళీ ఏం చేస్తున్నాడు విరిగిపోయినటువంటి కుండను మళ్ళా మట్టి ముద్దగా చేసి మళ్ళా నీటితో తడిపి మళ్ళా సిద్ధపరిచి ఆ మళ్ళా సారి మీదకి ఎక్కిచ్చాడు ఆ ఏం చేస్తున్నాడు ఇప్పుడు కుండను తయారు చేశాడు అయిపోయిందా ఆ కుండ చక్కగా రెడీ అయిపోయింది ఇప్పుడు ఏం చేశాడు తీసి పక్కన పెట్టాడు రైట్ ఇదిమియా నా ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పు ఈ కుమ్మరి ఈ కుండకు చేసినట్టు విరిగిపోయిన ఈ కుండను తిరిగి మళ్ళా నిర్మించినట్టు నా జనులను నేను నిర్మించలేనా నా జనులను తిరిగి నేను కట్టలేనా నా జనులను తిరిగి నేను మరలా పూర్వపు వైభవానికి మించిన వైభవంతో నిలబెట్టలేనా పెట్టలేనా పెట్టలేనా మరి ఎందుకు నా ప్రజలు భయపడుతున్నారు ఎందుకు నా ప్రజలు కృంగిపోతున్నారు ఎందుకు నా ప్రజలు కుమిలిపోతున్నారు ఎందుకు ధైర్యం చెడి వణుకుతున్నారు కుమ్మరి ఈ కొండకు చేసినట్లు నేను నా ప్రజలకు చేయుదును అంతకంటే ఎక్కువగా చేయుధను ఎంతమంది నమ్ముతున్నారు ఇంకేమన్నా భయం ఉందా రుంగుబాటు ఉందా అసలు నువ్వు చదివించిన వచనం ఏంది నువ్వు చేసే ప్రసంగం ఏంది సరిగా సిద్ధపడి రావాలి నువ్వు అసలు చదివించిన వచనం ఏంది నువ్వు చెప్పేది ఏంది అని అనుకుంటున్నారా మీరు అనుకోరని నాకు తెలుసులే అయితే ఒక మాట ఇప్పుడు ఇంతవరకు చెప్పింది ఏంటంటే మీ దృష్టిని ఏ పొద్దు శరీర సంబంధమైన సమస్యల మీద పెట్టద్దు ఆఖరికి దేవుని సన్నిధికి వచ్చి దేవుని పాదాల దగ్గర కూర్చున్నప్పుడు కూడా అదే సొదలో ఉండొద్దు దాన్ని వదిలేయండి అని చెప్తానికి ఇంత మ్యాటర్ చెప్పా ఇప్పుడు అర్థమైందా మీకు